విద్య, దేశాటనం, విద్వన్మైత్రి ఇట్లాంటివి మనిషిని నాగరకుణ్ణిగా, సంస్కారిగా తీర్చిదిద్దుతాయి. మంచి సంప్రదాయ కుటుంబంలో జన్మ కూడా మనిషిని మర్యాదస్తుడిగా రూపొందిస్తుంది సుమా అంటున్నాడు నీతివేత్త. నచ హసతి నాభ్యసూయతి నపరాన్ పరిభవతి నానృతం వదతి నాక్షిప్యం కథాం కథయతి లక్షణమేతత్కులీనస్య. నవ్వు నాలుగు విధాల చేటన్నారు. కొందరు ఎప్పుడూ నవ్వు మొగంతోనే ఉంటారు. కొందరి మొగాన వడ్లగింజ వేస్తే పేలగింజ పడుతుంది. వారి మొగం ఎప్పుడూ మొటమొటలాడుతూ ఉంటుంది. మొగం తీరా మొగుడు కొట్టాడా అన్న నానుడు ఇట్లాంటి వారి వల్లే వచ్చిందేమో. నగుమోము తప్పు కాదు. ప్రసన్న వదనుడుగా మనిషి చూడముచ్చటగా ఉంటాడు. శ్రీరామచంద్రుడు స్మిత పూర్వభాషిగా ప్రసిద్ధుడు. ఇక్కడి ప్రస్తావం అట్లాంటి నగవును గూర్చి కాదు, మరి ఆక్షేపరూపమైన నవ్వును గూర్చి. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్న నవ్వును గూర్చి, నలుగురు నవ్విపోతారు అనే నవ్వును గూర్చి, వాణ్ణి చూసి ఒకటే నవ్వు అనే నవ్వును గూర్చి. ఒకని ఆకార వేష భాషలు నవ్వు పుట్టించేవిగా ఉంటే ఉండవచ్చుగాక. అయితే చూసేవాళ్లను నవ్వించడానికే వాడల్లా ఉంటే ఆ నవ్వు వేరు. అట్లా కాక అవి వాడి సహజంగానే ఉంటే ఆ నవ్వు తప్పు. ఒకడిని చూసి ఎకసెక్యంగానో ఎల్లిదంగానో నవ్వడం తప్పు. మంచి కుటుంబంలోంచి వచ్చినవాడు అల్లా ఒకరిని చూసి తాను నవ్వడు. ఒకడిని చూసి అసూయపడరాదు. వాడికి ఉందని అసూయ, వాడినంతా ఆదరిస్తే అసూయ, వాడికి పేరు ప్రఖ్యాతులు వస్తే అసూయ. ఇది మనిషిని నిలువునా దహించేస్తుంది. ఒకడి అభ్యుదయానికి ఆనందపడాలి కానీ అసూయపడరాదు. కులీనుడు అట్లా అసూయపడడు. కొందరు ఎంతవారినైనా గడ్డిపోచ కింద తీసి పారేస్తారు. ఇది మంచి లక్షణం కాదు. ఒకరిని గౌరవిస్తే నీ గౌరవం పెరుగుతుంది. ఒకరిని కించపరిస్తే, అవమానపరిస్తే దానివల్ల నీకేమీ ఒరగదు. ఇలా నిరంతరం ఎవరినో అవమానిస్తున్నందువల్ల ఆ అవమానితులంతా ఒక్కసారిగా గుంపుగా మీదపడి వీణ్ణి అవమానపరిచే అవకాశము లేకపోలేదు. సత్సంప్రదాయ కుటుంబంలోంచి వచ్చినవాడు ఎవరిని అవమానపరచడు. అలవోకగా అసత్యాలాడతారు కొందరు. దానివల్ల ప్రయోజనమే ఉండనక్కర్లేదు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలంత సహజాలు అసత్యాలాపాలు వారికి. దానివల్ల ఎవరికి ఏమి ఇక్కట్టు వచ్చినా వారికి పట్టదు. మంచి కుటుంబంలోంచి వచ్చినవాడు అసత్యాలు పలకడు.
కొందరికి ఓ పాడలవాటు. ఏ ఇద్దరో మాటలాడుకుంటూ ఉండగా మధ్యలో దూరి వారి మాటలకు అడ్డుపడి తామే ఏమేమో చెప్పటం ప్రారంభిస్తారు. ఇది చాలా చెడ్డ అలవాటు, అసభ్య ప్రవృత్తిని. ఇద్దరు మాటలాడుకుంటూ ఉండగా మూడో వ్యక్తి అక్కడ చేరడమే అమర్యాద, అనాగరకత. చేరాల్సే వస్తే వారి అనుమతితో చేరాలి. తానే చేరాక వారు మాటలాపితే ఇంగితమెరిగి వారేదో రహస్య ప్రసంగం చేసుకుంటున్నారని త్వరగా తప్పుకోవాలి. తాను చేరినాక తనను గుర్తించి వారు సంభాషణం సాగిస్తూ ఉంటే తాను వింటే వినవచ్చు, కానీ వారి మాటలకు అడ్డుపడి తనకు తోచిన ప్రసంగం తాను మొదలెడకూడదు. సత్కుటుంబ సంజాతుడు ఇట్లా ఇరువురి మధ్యలో తాను అడ్డుపడి తోచిన ప్రసంగాలు చెయ్యడు. ఒకరిని చూసి ఎల్లిదంగా నవ్వకపోవడం, వరులను చూసి అసూయ పడకపోవడం, పరులను పరిభవించకపోవటం, అసత్యాలాడకపోవడం, అడ్డుపడి మాటలాడకపోవడం, ఇవన్నీ సత్కులీన లక్షణాలు. ఉత్తములుగా రూపొందాలనుకున్న మానవులంతా సంతరించుకోవాల్సిన గుణాలివి.